చికెన్ బిర్యానీ కోసం చికెన్ తీసుకున్నా. దీంట్లో సాల్ట్ వేసి పెట్టిన. మనం తగినంత వేసుకోవాలి చికెన్ బిర్యానీకి. కారం బాగా తింటే బాగా, కొంచెం తింటే కొంచెం. ఉప్పు చూసుకొని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి ఏం సరిపోతుంది.
ఎక్కువైతుందా?
చికెన్ బిర్యానీకి ఈ విధంగా రెడీ చేసుకోవాలి.
ఇవి దాంట్లో
వేసేసి లవంగాలు, యాలకులు, చెక్క వేసినండి. దీంట్లో పచ్చి ధనియాల పొడి, ఇది ధనియాలు వేంపకుండా పొడి ఇట్లా చేసింది.
ఉప్పు వేసినావా? ఉప్పు
మెంతి ఆకు, ఉల్లిగడ్డలు వేస్తున్నాండి. కొంచెం పెద్ద ఉల్లిగడ్డనే వేయాలి, ఎందుకంటే చిక్కగా వస్తుంది బిర్యానీ అనేది. గుజ్జు అనేది చిక్కగా ఉంటుంది. బిర్యానీకి మనకు కరెక్ట్గా సరిపోతుంది ఈ కర్రీ. కొన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. అన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇవి కలుపుకున్నాక కొంచెం తర్వాత పెరిగేసుకోవాలి.
పసుపు వేసినావా?
పసుపు వేస్తున్నాండి, కలర్ఫుల్గా కనబడడానికి మనకు. ఇట్లా కలపాలండి అంతా.
ఈ గిన్నెలు పెడతా.
కర్డ్ వేస్తున్నా అండి, పెరుగు కూడా వేస్తున్నా. చూసిండ్రా, మనకు ఎంత కావాలంటే కొందరికి పులుపు ఇష్టం ఉంటుంది, కొందరికి పులుపు ఇష్టం ఉండదు. మనం తగినంత చూసి వేసుకోవాలండి. పెరుగు కలిపే వరకు దీని కలరే చూడు ఎంత చేంజ్ అయిపోయిందో. ఇది ఒక 20 నిమిషాలు అట్లా నానబెట్టుకోవాలి, అప్పుడు టేస్ట్ వస్తుంది. ముక్క అనేది జ్యూసీగా రెడీ అవుతుందండి అప్పుడు. ఓకేనా?
ఎక్కువసేపు ఉడికి సిమ్లో కావాలంటే.
ఇది మసాలా, బిర్యానీ మసాలా అంటే ఈ షాహీ మసాలా తెచ్చిండు. బిర్యానీ మసాలా వేయాలి యాక్చువల్గా. మంచిగా ఇది మసాలా కూడా బాగా కలపండి. ఈ మసాలా వలన మనకు మంచి స్మెల్ వస్తుంది, మంచి అరోమా వస్తుంది, తినాలనే ఫీలింగ్ అనేది వస్తుంది అన్నమాట. ఓకేనా? ఇది ఫస్ట్ కొంచెం చికెన్ అనేది ఉడకబెట్టుకోవాలండి.
నూనె పోయకూడదు.
విధంగా ఇదే నూనె బిర్యానీకి మొత్తం చికెన్ మొత్తం ఇట్లా వేయాలండి. ఇట్లా వేస్తే కొంచెం మగ్గుతుంది చికెన్. చికెన్ మొత్తం ఇట్లా వేసేసినామండి, మంచిగా మగ్గాలి. ఇది మగ్గినాక దీనిపైన రైస్ వేసేయాలి. బాస్మతి రైస్ అనేది నానబెట్టుకున్నాం. బాస్మతి రైస్ చూసిండ్రండి, ఇవి బాస్మతి రైస్ నానబెట్టుకున్నాం. తర్వాత మనం దీన్ని కూడా సపరేట్గా వాటర్ పెట్టేసినామండి. ఇది సాజీరా అండి, సాజీరా చూడండి. ఈ ముక్కలు కొంచెం పెద్దగా కొట్టించినండి కావాలని, మరి అంత పెద్దగా లేకుండా మరి అంత చిన్న లేకుండా కొట్టించుకున్నా నేను. ఇలా ఉడక ఇలా గుజ్జు రావాలి మంచిగా. కరివేపాకు వేసిన చూడండి, పుదీనా వేస్తున్నా చూడండి, అల్లం కూడా వేసేస్తున్నా.
అల్లం చాలా అల్లం కదా.
అల్లం అవును, ఉప్పు వేసిన చూడండి. రైస్ వేసేస్తున్నాం చూడండి. ఇదో రైస్ అంతా వేసేయాలి అట్లా. ఓకేనా? వేసేసి బిర్యానీకి ఇప్పుడు మనం మసాలా రెడీ చేసుకున్నాం కదా, మసాలా రెడీ చేసుకున్నాం. ఈ విధంగా రైస్ని మనం వడగట్టుకోవాలి.
అవుతుంది.
ఈ రైస్ అంతా వాటర్ లేకుండా అంతా వేసేసేయాలి, కింద కర్రీ వేసేసి. ఇది దమ్ బిర్యానీ అండి, అందుకోసం నేను ఇట్లా వేస్తున్నాను. బిర్యానీ అయితే పాయలు పాయలు ఇచ్చేస్తా. దమ్ పెట్టిన బిర్యానీకి పుదీనా వేస్తున్నాడు అంతా మంచిగా.
కత్తెర తీసుకొని కత్తెరయాలి.
అలాగా ముక్కల్లాగా కొత్తిమీర పుదీనా వేసేసినండి. చూడండి ఏ విధంగా వేస్తున్నాం.
Not this one. You need to find the colors. After that you can send it. There is the colors. Only three colors is there now.
కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి మనకి మన జాతీయ జెండా లాగా పైన కలర్స్. చూడండి ఎంత బాగుంది బిర్యానీ. బరువు పెట్టిన మనం మంచిగా తీసేయండి తీసేయండి. బిర్యానీ నేను చేసిన బిర్యానీ ఇది. ఏమంటారు చూడు,
అడుగు పట్టుకుని వచ్చింది.
అడుగు పట్టదు మనం చేస్తే. ఏ తింటాడు మా వాడు.
ఇప్పుడు చెప్పాను నేను.
వైట్ రైస్ వేసుకో, బాగుంటుంది. నువ్వు వేసుకున్నావా?